మీరు సక్సెస్కి ఫెయిల్యూర్కి కారణం మైండ్ సెట్ అండి. మీరు కోటీశ్వరుడు అవడానికి, కూటి లేని వాళ్ళగా ఉండడానికి కూడా మైండ్ సెట్టే. మైండ్ సెట్ అనేది చాలా చాలా ప్రధానమైన విషయం. చాలామంది స్కిల్స్, చదువు, లేదంటే పెద్ద పెద్ద డిగ్రీలు, నాకు ఇలా పెద్ద పెద్ద పిహెచ్డీలు ఉండాలనుకుంటారు. అవేమీ అక్కర్లేదండి. అవి ఉంటే సంతోషం, ఆత్మసంతృప్తి ఉంటుంది. నేను చదువుకున్నాను అని చెప్పుకోవడానికి ఉంటుంది. నా విజిటింగ్ కార్డు మీద బోల్డ్ డిగ్రీలు ఉంటాయి, డాక్టరేట్లు, పీజీలు, పిహెచ్డీలు, ఎంఫిల్లు బోల్డ్ బోల్డ్ ఉంటాయి. ఎవరికైనా సరే చదువుకున్న వాళ్ళకి ఒక ఆత్మ. కానీ సక్సెస్ అవ్వడానికి మీరు ఏ రంగంలో ఉన్నా ఎక్కడున్నా సరే మీరు సక్సెస్ అవ్వచ్చండి. మైండ్ సెట్ అనేది చాలా ప్రధానమైన విషయం. మైండ్ సెట్లో చాలా ఏంటంటే, నేను పొట్టుకున్నాను, నేను పొడుగ్గా ఉన్నాను, నేను సన్నంగా ఉన్నాను, నేను too old, I'm too small, నేను క్యాస్ట్లో పుట్టాను, పలానా రిలీజియస్లో పుట్టాను, పలానా ప్రాంతంలో పుట్టాను, ఇవన్నీ కూడా సర్కిల్ ఆఫ్ కన్సర్న్లోకి వచ్చేస్తాయండి. సర్కిల్ ఆఫ్ కన్సర్న్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో కారణాన్ని వెతుక్కుంటారు. మేము ఇలా ఎందుకున్నామంటే because నేను పుట్టినగలం, నేను ఎందుకు ఇలాగ ఉన్నానంటే because మా ఫిజిక్స్ మాస్టర్ బాగా చెప్పలేదు, నేను ఎందుకు ఉన్నానంటే కారణం because నేను పల్లెటూరులో పుట్టాను. ఇలాగా మైండ్ సెట్ ఏంటంటే మిమ్మల్ని వెనకలాగుతూ ఉంటుంది. మిమ్మల్ని వెనకలాగే ఏకైక గుణం మైండ్ సెట్కు ఉంది. మీరు ముందే డిసైడ్ అయిపోయారు, you're a fixed mindset, it's a solid mindset. మారరు, నేను మారనంటే మారను, నేను మారనంటే మారను అనుకున్న వాళ్ళు అక్కడ ఉంటారు. నేను ఎలా ఉండడం కారణం ఫలానా అని చెప్పేసి నీకు నువ్వే అనాలిసిస్ చేసుకుని నీకు నువ్వే ఫిక్స్ అయిపోయి నీకు నువ్వే ఇది అయిపోయినప్పుడు దాని నుంచి ఎప్పుడు బయటపడతావు? అది మెష్, అది అది ఒక జైలు, అది సెంట్రల్ జైలు, అది తిహార్ జైలు, అది చర్చలు కూడా జైలు, అది దాంట్లో ఉండిపోతావు నువ్వు. ఆ కమంద హస్తాల నుంచి బయటకు వచ్చినప్పుడు నీ ఆలోచన విధానం మారుతుంది. నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలదు, నువ్వు అనుకుంటే ఏదైనా చేయగలదు, నువ్వు అనుకుంటే ఏ ఏదైనా నేర్చుకోగలవు. Continuous learning, L L L, life long learning. దానికి ఏం కావాలి? Fixed mindset కాదు, ఫ్లూయిడ్ మైండ్ సెట్. అంటే ఏ గూటి పక్షి ఆ పలుకు పలుకుతుందని ఎలాగ అనుకుంటున్నామో, ఎక్కడికి వెళ్తే అక్కడ స్కిల్స్ నేర్చుకోవడం, అడాప్టబిలిటీ. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బాధపడినప్పుడు తిరిగి వెనక్కి రావడం, రెసిలియన్స్ స్కిల్స్, బౌన్స్ బ్యాక్. ఏ స్కిల్ సెట్ ఉంటే సక్సెస్ అవుతారో ఆ స్కిల్స్ సెట్ని ఎక్వైర్ చేయాలి. వాడు పైకి వచ్చేస్తాడు, నేను వెనకబడినాడు అంటే పైకి వచ్చినాడికి ఏ స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ నువ్వు ఎక్వైర్ చేయి. వాడు గొప్పవాడు అన్నాడు అనుకుంటున్నా, గొప్పవాడికి ఏ స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ నువ్వు ఎక్వైర్ చేయి.
గొప్పవాడు ఉన్నాడు అనుకుంటే డిగ్రీ ఉండవు. పెద్ద పెద్ద గొప్ప వాళ్ళ దగ్గర ఓ degree, BA, BCom, BSc, BBA, ముఖ్యంగా బీబీఏ లాంటివి బిజినెస్ ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలు బీబీఏలు చేస్తారేమో కానీ వాళ్ళు ఏం చదువులో గొప్ప వాళ్ళు అవ్వాలని ఏం లేదు. అది గొప్ప వాళ్ళు అవ్వాలంటే సంస్కారవంతమైన జీవితం కావచ్చు, రిచ్నెస్ కావచ్చు, మరొకటి కావచ్చు, వ్యాపార దక్షత కావచ్చు, ఇవన్నీ కూడా స్కిల్స్ అండి. అది మీ మైండ్ సెట్లో Learning mindset ఉన్నప్పుడు continuous L L L long life long learning అనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు అది మైండ్ సెట్. అది నిరంతరం నేర్చుకునే జీవి మీరు. Continuous learning, learning development, learning mindset, నేర్చుకోవాలి అనేది ఒక మైండ్ సెట్ అండి. నేను నేర్చుకుంటానంటే డబ్బు సంపాదించడం కోసం ఈ ఉద్యోగం చేస్తున్నాను అనుకున్న డబ్బు రాకపోతే నిరాశ వస్తుంది. డబ్బు సంపాదించడం కోసం ఉద్యోగం చేస్తున్నప్పుడు డబ్బు వచ్చిందా గెయిన్, రాలేదా లెర్న్. లీడ్ చేస్తావా లెర్న్ చేస్తావా? సక్సెస్ వస్తే లీడ్ చేస్తావు, ఒకవేళ ఫెయిల్ అయితే లెర్న్ చేస్తావు, నేర్చుకుంటావు. లెర్నింగ్ మైండ్ సెట్ అంటే అది. ఎప్పుడైతే Learning mindset ఉందో నీకు గ్రోత్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతావు ఆటోమేటిక్గా. నిరంతరం నేర్చుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రపంచానికి అనుగుణ, సమాజానికి అనుగుణంగా, కాల వర్తమాన కాల పరిస్థితులకు అనుగుణంగా వాడు డెవలప్ అవుతుంటాడు. ఆటోమేటిక్గా ఇంతే ఒట్టడింత అని పైకి వెళ్తాడు. It is called the growth mindset. ఈ గ్రోత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందడానికి ఏ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు వినియోగించుకుంటారు. అభివృద్ధి చెందడానికి ఏ స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ని అక్వైర్ చేస్తారు. అభివృద్ధి చెందడానికి ఎటువంటి రిలేషన్షిప్ కావాలో అది రిలేషన్షిప్ని అక్వైర్ చేస్తారు. ఎటువంటి బంధాలు కావాలి, ఎటువంటి అనుబంధాలు కావాలి, ఎటువంటి నెట్వర్కింగ్ కావాలి, ఎటువంటి నెట్ వీవింగ్ కావాలి, సమాజంలో నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడ రావాలి, present status to desired status. Present status ఇది అనుకున్నప్పుడు డిజైర్డ్ స్టేటస్ ఎక్కడ ఉన్నప్పుడు ఈ గ్యాప్ను ఫిల్ చేయడానికి ఏదైతే ఉందో మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు, మెట్టు మీద పెట్టడానికి ఎటువంటి స్కిల్స్ కావాలి, ఎటువంటి స్కిల్స్ ఉంటే మీరు సక్సెస్ వస్తుంది, ఆ సక్సెస్ రావడానికి మీరు ప్రజెంట్ ఏం చేయాలి, దానికి అడ్డుకునే అడ్డంకులు ఏంటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సా, ఇంగ్లీష్ ప్రాబ్లమ్సా, హిందీ ప్రాబ్లమ్సా, లాంగ్వేజ్ బేరియర్స్ అంటారు వీటిల్ని, ఇదా ఏదైనా స్కిల్ లేదా, ఒక టెక్నాలజీ నాలెడ్జ్ లేదా, ఆరు మీ దగ్గరే టెక్నాలజీ లేదా, లేదనుకుంటే మీకు గ్రూమింగ్ ప్రాబ్లమా, మూమెంట్ ప్రాబ్లమా, కలవలేకపోతున్నారా, ఈ అనాలిసిస్ చేసుకుని నీడ్ అనాలిసిస్, నీడ్ ఐడెంటిఫికేషన్, మార్పుని ఎక్కడ అవసరం ఉందో గుర్తించడం నీడ్ అనాలిసిస్ అంటాం. నీడ్ అనాలిసిస్ చేసుకుని ఆ నీడ్కి సరిపడగా మీకు స్కిల్స్ ఉన్నాయా, ఆ స్కిల్స్ని ఎక్వైర్ చేస్తే మీలో అద్భుతమైన శక్తి సామర్థ్యాలు వస్తాయి. అప్పుడు మీరు పైకి వెళ్ళగలుగుతారు అనమాట. సో గ్రోత్ జోన్లోకి వెళ్ళగలుగుతారు. వన్స్ గ్రోత్ జోన్లోకి వెళ్ళారంటే అన్స్టాపబుల్ అని అర్థం. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని, జీవితంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.